రాజమహేంద్రవరంలో ఫ్యూచర్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ మరియు గీతం యూనివర్సిటీ విశాఖపట్నం వీరిరువురు కలిపి పిల్లల యొక్క విద్యలో వాళ్ళకుండే అవకాశాలు, ఆ అవకాశాలని ఏ విధంగా అవగాహన చేసుకోవాలన్న దాని మీద తల్లిదండ్రులకు, పిల్లలకు ఎవరైతే వారి యొక్క భవిష్యత్తుని నిర్ణయించే పాత్రలో తల్లిదండ్రులు, ఆ భవిష్యత్తుని చూపించే పాత్రలో ఉపాధ్యాయులు, వారందరి యొక్క అనుసంధానంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏది తీసుకున్నా నేను ముందు ఉంటాను, ఇది నా బాధ్యత అని ఎప్పుడు కూడా ఆయన యొక్క బాధ్యతని 10 మందికి తెలిసే విధంగా ఫ్యూచర్ కిడ్స్ ఎండి రవి గారు ముందుకు వస్తానే ఉన్నారు. మరి వారికి గీతం యూనివర్సిటీ స్వతహాగా ఈ ప్రాంగణంలోని క్రెడై వారి ఎక్స్పోజ్ చూశాను, ఇలా చాలా చూస్తున్నాం. కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్కి వాళ్ళకున్న ఆప్షన్స్ అవైలబుల్, ఆ ఆప్షన్స్లోని వారికి ఏది చూస్ చేసుకోలేని అవకాశం పిల్లలకి తల్లిదండ్రులకి ఈ విధంగా ఇవ్వడం అన్నది ఒక గేమ్ చేంజర్, ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. తప్పకుండా తల్లిదండ్రులు అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకొని, నిన్ననే జేడి లక్ష్మీనారాయణ గారు కూడా వచ్చి పిల్లలు విద్యా వ్యవస్థ పైన అవగాహన పెంచుకోవడం, అలాగే వారు ఆ విద్యా వ్యవస్థలోని అవగాహనతో పాటు మంచి నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద ఆయనకున్న నాలెడ్జ్ అంతా కూడా చిల్డ్రన్తో షేర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు కూడా ఒక స్పీకర్ ఉన్నారని చెప్తా ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రులు అందరూ కూడా సిస్టంలోని అవగాహన చేసుకుంటూ మంచి నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తూ, అలాగే పిల్లల పైన ఈ మధ్యన ఒత్తిడి పెరుగుతూ ఉంది, దానికి అందరూ బాధ్యులే. పిల్లల పైన ఒత్తిడి పెరుగుతూ ఉంది, వాళ్ళు ఓవర్కమ్ చేయలేకపోతున్నారని తల్లిదండ్రులు అంటా ఉన్నారు, ఓ పక్కన విద్యా సంస్థలు కూడా అంటా ఉన్నారు. కానీ అది అందరూ బాధ్యులే సిస్టంలో. ఇంతకుముందు 10 మంది పిల్లలు ఒక కుటుంబంలో ఉన్నప్పుడు హ్యాండిల్ చేయగలిగింది, ఈరోజు ఒక చైల్డ్ని కూడా పేరెంట్ హ్యాండిల్ చేయలేకపోతా ఉన్నారు. ఇంతమంది 80-90 స్ట్రెంత్ ఉన్న క్లాస్ ఈరోజు 20-30కి వచ్చినప్పుడు ఫ్యాకల్టీ కూడా హ్యాండిల్ చేయలేకపోతాం. ఎందుకంటే మైండ్ సెట్స్ మారినాయి. మారుతున్న తరుణంలోనే రిఫార్మ్స్ ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటాం. 1991 రిఫార్మ్స్ అని ఇవన్నీ చెప్తాం, ఫైనాన్షియల్ రిఫార్మ్స్ ఇవన్నీ కూడా, గ్లోబలైజేషన్ అన్ని మాట్లాడుతున్నప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. It's high time, saturation దాటేసింది. కాబట్టి ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది గుర్తించే ఈ రోజున ఎన్డీఏ గవర్నమెంట్ గౌరవ మంత్రి లోకేష్ గారు సిస్టమ్స్లో చేంజ్ తీసుకురావాలి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బోర్డు లేకుండా ఎలా చేయాలి? బోర్డు లేకపోవడం వల్ల కొంతమంది తల్లిదండ్రులు కోపం రావచ్చు, నా పిల్లవాడు మంచి ర్యాంక్ వచ్చేది కదా, ఈ రోజు నాటి ప్రతిభని ప్రదర్శించలేకపోతా ఉన్నారు. మనం చూసేది టిప్ ఆఫ్ ఐస్బర్గ్ చూడకుండా కిందన ఎంతమంది ఒత్తిడి లోనై చేసుకోరాని పనులన్నీ కూడా చేసుకుంటున్నారు పిల్లలు. ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా ఇప్పుడు సైకియాట్రిక్ డిపార్ట్మెంట్ కూడా పెట్టవలసిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు, పిల్లలు, విద్యా సంస్థలు ముగ్గురు కూడా చాలా ట్రాన్స్పరెంట్గా, ఇంతకుముందు న్యాయవాది దగ్గర, డాక్టర్ దగ్గర అబద్ధాలు ఆడకూడదని అనేవారు. ఇప్పుడు నాకు అనిపిస్తా ఉంది ఏంటంటే న్యాయవాది, డాక్టర్తో పాటు విద్యా సంస్థల దగ్గర కూడా అబద్ధాలు ఆడకూడదు తల్లిదండ్రులు. వాళ్ళు పిల్లలతోటి మాట్లాడుతున్నారా, టైం స్పెండ్ చేస్తున్నారా? అలాగే విద్యా సంస్థలు కూడా ఇంతకుముందు పిల్లవాడిని దండించేవారు. దండించి తల్లిదండ్రులు ఏమైనా గట్టిగా అడిగితే నీ పిల్లవాడి కోసమే కానీ నాకేముంది దీంట్లో అనేవారు. ఈ రోజు ఏదైనా గట్టిగా మాట్లాడాలంటే ఉపాధ్యాయులు కూడా భయపడుతున్నారు, వీళ్ళు ఎక్కడ లీగల్ గా ప్రొసీడ్ అవుతారని. కాబట్టి అందరి మైండ్ సెట్స్ లో కూడా మార్పు రావాల్సిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఏదేమైనా దేశ భవిష్యత్తు యువత అన్నప్పుడు ఆ యువత గురించి రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం భారతదేశంలో ఉంది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్, in the state of Andhra Pradesh NDA government అడుగులు ముందుకేస్తా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో పిల్లల యొక్క ప్రతిభని ఒత్తిడి లేకుండా, ఒత్తిడి లేని విద్యను అందించాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడానికి మా వంతు కృషి చేస్తాం. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలి, ఇలాంటి మోటివేషన్ స్పీకర్స్ని తీసుకురావాలి, పిల్లల్లోని వాళ్ళ యొక్క మోటివేషన్ స్పిరిట్స్ని ఇంకా పెంచే విధంగా కూడా కార్యక్రమాలు జరగాలన్నది నా తాలూకు ఆలోచన. జనరల్గా ఇలాంటి ఈవెంట్స్ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ కానీ ఫైనాన్షియల్ బాండేజ్తో ఉన్న ఈవెంట్స్ అంటే ఒకలా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ ఒక ఈవెంట్ దాని నుంచి ఏ విధమైన ప్రాఫిటబిలిటీ లేకపోయినా ఒక అడుగు ముందుకు వేశారంటే ఇది compulsory social responsibility. Future Kids ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని ఈ ఈవెంట్ ద్వారా రిప్లికేట్ అయ్యే విధంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే వారు కానీ గీతం కానీ సపోర్ట్ సిస్టమ్ ఇచ్చారు. క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ వారు ఈ సపోర్ట్ సిస్టంలో ఎవరు మాట్లాడితే పిల్లలకి కానీ ఎవరికైనా సరే ఉపయోగపడుతుందని ఆలోచించగలిగారు. ఎందుకంటే ఈవెంట్ వాళ్ళు కూడా ఒక ఈవెంట్ ఇచ్చారు, ప్రాఫిటబుల్గా ఆలోచించుకుని ఎవరిని పడితే వాళ్ళని తీసుకురాకుండా వారిని మోటివేట్ చేయగలిగే ఆ మోటివేషన్ స్పీకర్స్ని కూడా ఎంచుకొని తీసుకురావడం అన్నది శుభ పరిణామం. అన్నిటి మించి అందరూ కూడా ఒక ఆలోచనతో ఉండి ఉంటారు, దేశ భవిష్యత్తు యువత, వారికి చేసే ఏ కార్యక్రమంలో అయినా నాన్ ప్రాఫిటబుల్గా వెళ్దామని అందరూ ఇక్కడ వెళ్తున్నట్లున్నారు, అదే కనపడతా ఉంది.
Hi, my name is Chakravarti and I'm one of the parents here coming to the exhibition expo which is being conducted by the Future Kids Global School, and Geetham was really an eye-opener for us because we have got all the students up over here where they are thinking about what is next, where shall we move forward, what is the best education and stuff like that. And coming here, it has given us a real good insights about ISC syllabus especially, which we did not know up till so far. Now we know that the best syllabus, which is always around the whole world, is ISC, which is accepted in all the countries. So this is really an eye-opener with all the engineering colleges in and around and overseas books and stalls up over here have created a real good insights about how a student can progress further in his studies to be successful in his life. I think this sort of projects and seminars and expos should be conducted more often to educate parents as well as students. Thank you.
నమస్తే అండి. I'm Doctor Krishnaraju, Associate Professor, Government Medical College, Rajahmundry అండి. నేను parent of S Likhitha. She studying in Future Kids School అండి, ISC second year BiPC. So ఈ స్కూల్ మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారండి ఈరోజు. ఈరోజు చేసిన ప్రోగ్రాంలో అన్ని స్కూల్స్ నుండి, అన్ని ఫెసిలిటీస్ నుండి ఫ్యూచర్ కెరీర్ని ఎలా డెవలప్ చేసుకోవాలన్నది స్టూడెంట్స్ అందరికీ వాళ్ళు డిస్ప్లే చేశారండి. నేను కూడా చూశాను, కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంది. నేను తెలుసుకోలేని కూడా ఇక్కడ నేర్చుకున్నాను. నేనే ఒక్కడనే కాకుండా మా పిల్లలతో పాటు మా వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీగా వస్తే ఇలాంటి ఫ్యామిలీ డెసిషన్స్ తీసుకోవడానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అండి. వన్ మోర్ థింగ్, పిల్లల్లో అబ్రాడ్ వెళ్దాము, ఒకే లైన్ ఆఫ్ స్టడీస్లో ఉందామని అనుకుంటారు, ఒకే కెరీర్ ఎంచుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటి స్టాల్స్ రావడం వల్ల ఏమవుద్దంటే డిఫరెంట్ కెరియర్స్ ఫ్యూచర్లో వాళ్ళు అచీవ్ చేయడానికి అన్నది ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో భాగంగా ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో ఐఎస్సి కరికులమ్స్ మీద అండ్ స్కాలర్షిప్స్ ప్యాటర్న్స్ ఇక్కడ చెప్పారు, అబ్రాడ్ ఆపర్చునిటీస్ ఇచ్చారు. బోత్ సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా ఇవి ఉన్నాయి. ఈ స్టాల్స్లో ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఐఏఎస్ అకాడమీస్ సంబంధించిన కాంపిటేటివ్ సంబంధించినటువంటి పిల్లలకి within the fees available, affordable ఫీజులో వాళ్ళ కాంపిటేటివ్ అచీవ్ చేయడానికి టెక్నాలజీస్ కోర్సెస్, లా కోర్సెస్ కోసం కూడా ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఇచ్చారండి. మా కుటుంబం అంతా కూడా ఎడ్యుకేట్ అయ్యాం. సో ఇలా కుటుంబాలన్నీ ఎడ్యుకేట్ అవుతే మంచి ఎడ్యుకేటివ్ సొసైటీ డెవలప్ అవుతుంది. దాని ద్వారా ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ తయారవుతారు ఇండియాలో. This is a good program అండి. I'm very much proud of my children, my daughter studying in Future Kids School. Thank you so much.
పేరు చెప్పు.
నా పేరు సమీరా. విజయవాడలో ఉంటుంది బేసిక్గా మా ఆఫీస్. మెయిన్ బ్రాంచ్ అయితే అదే. 4 బ్రాంచెస్ ఉన్నాయి మాకు. విజయవాడతో పాటు హైదరాబాద్లో ఉంటుంది, వరంగల్లో ఉంటుంది, వైజాగ్లో ఉంటుంది. మేము మెయిన్గా మా ఫోకస్ ఏంటంటే యుఎస్ కంట్రీ, యుఎస్కి. అది కాకుండా యూకేకి చేస్తాం, జర్మనీకి చేస్తాం, జార్జియాకి కూడా చేస్తాము. అబ్రాడ్ వెళ్ళి బ్యాచిలర్స్ చదువుకునే వాళ్ళ కోసం, మాస్టర్స్ చేసే వాళ్ళ కోసం అనమాట ఇది. మేము ఒక 3 ఇయర్స్గా విజయవాడ బ్రాంచ్ అలా ఉంది. బట్ మాకు చేసే టెక్నీషియన్స్ ఏంటంటే వాళ్ళందరూ ఒక 15 to 20 years ఇందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. సో మాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది దీని ద్వారా. మాకు స్కాలర్షిప్ బేస్డ్ యూనివర్సిటీ చాలానే తెలుసు. మేము స్టూడెంట్ ఫస్ట్ స్టార్ట్ చేసి వాళ్ళ ఐఎల్స్ ఎగ్జామ్ కానీ, శాట్ కానీ, జిఆర్ఈ కానీ, ఇలాంటి కోచింగ్ దగ్గర నుంచి ఎండ్ పాయింట్ దాకా వాళ్ళకి వీసా వచ్చేదాకా మొత్తం మేమే చూసుకుంటాము.
మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలా?
మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మా దగ్గర బ్రోచర్ ఉంది. దీని వెనకాల ఫోన్ నెంబర్ ఉంటుంది.
మీ ఫోన్ నెంబరు
ఫోన్ నెంబర్ ఉంటుంది దీని వెనకాల. దీనికి కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. మా దాంట్లో మా మేనేజర్ డైరెక్టర్ కూడా మాట్లాడతారు మీతో పర్సనల్గా తీసుకుని. మాది బేసిక్గా సర్వీస్ ఇండస్ట్రీ.
మీరు చెప్పండి పర్సనల్గా, మీ నెంబరు పర్సనల్గా చెప్పండి.
మాది బేసిక్గా 9177123427 దీనికి కానీ, లేదంటే 9618579555 దీనికి కానీ, ఈ రెండిట్లో ఏ నెంబర్ కన్నా చేయొచ్చు. మేము కాంటాక్ట్లోకి వస్తాము.
అంటే ఏం చదివిన తర్వాత మిమ్మల్ని అడగాలి? చదువుకున్నారు
ఇంటర్ చదివిన తర్వాత అయితే రావచ్చు, బ్యాచిలర్స్కి పంపిస్తాము. అది కాకుండా మేము ఇక్కడే బ్యాచిలర్స్ చేస్తాము, దాని తర్వాత అక్కడ మాస్టర్స్ చేస్తామంటే అప్పుడు కూడా రావచ్చు. వాళ్ళకి ఫస్ట్ సమ్ టైమ్స్ కొంతమంది స్టూడెంట్స్కి ప్రొఫైల్ బిల్డింగ్ అవసరం ఉంటుంది. ఎటు కెరీర్ పాత్ చూసుకోవాలి, ఏం చేసుకోవాలని వాళ్ళకి ఐడియా ఉండదు. సో వాళ్ళ కోసం కూడా చూస్తాం అనమాట.
ఓన్లీ అబ్రాడ్ స్టడీస్ అనేది, లేకపోతే వాళ్ళకి ఈ జాబ్స్కి సంబంధించి కూడా ఉంటాయి?
జాబ్స్ అయితే కాదు, first main thing Abroad స్టడీసే.
Only studies.
మేము బేస్ అనేది ఇచ్చేస్తాము, దాని ద్వారా వాళ్ళే ఇంకా జాబ్స్ అనేది తెచ్చేసుకుంటారు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుని. సో అందులో అయితే మేము హెల్ప్ఫుల్గా ఉంటాము.
నా పేరు సౌజన్య. మేము ఇండియన్ తరపు నుంచి ఎస్యు నేషనల్ జార్జియన్ నేషనల్ యూనివర్సిటీకి ఎంబీబీఎస్ అండ్ ఎంబీఏ ప్రోగ్రామ్స్ మేము ఇస్తున్నాం అనమాట. అండ్ దీనిలో వచ్చేసరికి మెయిన్గా ఎంబీబీఎస్కి ఇండియన్ వైడ్గా చాలా ల్యాక్స్లో ఖర్చు అవుతుంది. బట్ మన జార్జియాలో ఏంటంటే 24 ల్యాక్స్లో కంప్లీట్ అయిపోతుంది మొత్తం. అండ్ అక్కడ క్లినికల్ రొటేషన్స్ అన్నవి బాగుంటాయి కాబట్టి పిల్లలకి ఏంటంటే ప్రాక్టికల్ నాలెడ్జ్తో గెయినింగ్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, అలానే మేము ఏంటంటే ఎంబీఏ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఎంబీఏ ప్రొవైడింగ్స్లో ఏంటంటే ఏ యూనివర్సిటీ ప్రొవైడింగ్స్లో లేనిది జార్జియా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వన్ ఇయర్ జార్జియాలో చేసి నెక్స్ట్ ఇయర్ యూకే కోవెంట్రీలో యూనివర్సిటీలో చేయొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి యూఎస్ఏలో కూడా చేయొచ్చు. అది MIT. MIT is a one of the best university in USA. So అసలు ఎంఐటిలో మనకి సీట్ రావడమే కష్టం.
అలాంటిది మనం జార్జియాలో చేయడం వలన అక్కడ సీట్ వస్తుంది. అది చాలా వరకు ఎవ్వరికీ రాదు. ఈవెన్ పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు కూడా అంత ఫాస్ట్ గా రాదు. బట్ జార్జియా వల్ల వెళ్ళడం వల్ల, మేము టైఅప్ ఉండడం వల్ల సో మనకు వస్తుంది. సో ఇది the best opportunity అన్నమాట.
వాళ్ళ ఓన్లీ స్టడీస్ అయినా లేకపోతే మీరు ఇంకా జాబ్స్ కూడా వాళ్ళకి సెట్ చేసి?
జార్జియాలో ఏంటంటే plenty of part time job availabilities ఉన్నాయి. అలాగే ఎంబీబీఎస్ వాళ్ళకి ఏంటంటే క్లినికల్ రొటేషన్ లో వాళ్ళకి ఓన్లీ జార్జియాలోనే కాదు, యూరోపియన్ కంట్రీస్ లో ఎక్కడైనా వర్క్ చేసుకునే ఆపర్చునిటీ ఉంటుంది.
సో మీ కాంటాక్ట్ కానీ మిమ్మల్ని ఎలాగా అప్రోచ్ అవ్వాలి?
మాది వచ్చేసరికి ఇన్విక్టా కెరియర్ కన్సల్టెన్సీ. మాది విజయవాడలో ఉంది బ్రాంచ్ ఆఫీస్. మా హెడ్ వచ్చేసరికి జేవి మూర్తి గారు. మీరు డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వచ్చు. మేము విజిటింగ్ కార్డ్స్ కానీ ఏదన్నా ప్రొవైడ్ చేస్తాం దానికి.
Phone number?
One second, I need to show. 9177123427, 9177123427.
అది
ఇది మా కాంటాక్ట్ నెంబర్. మీరు కాంటాక్ట్ అవ్వండి. 24 అవర్స్ మేము అవైలబుల్గా ఉంటాం.
ఎప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అంటే ఇంటర్మీడియటా, డిగ్రీయా, ఏంటి?
ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మేము మాస్టర్స్ చేసిన వాళ్ళు, సారీ, మనకి బీటెక్ కానీ బీబీఏ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు.
నమస్కారం అండి. నా పేరు ఎం శ్రీనివాసరావు. మేము హిమాంశు బుక్ డిపో విశాఖపట్నం నుంచి వచ్చామండి. మేము గత 60 సంవత్సరాలుగా స్కూల్స్, కాలేజెస్, లైబ్రరీస్కి పుస్తకాలు సరఫరా చేస్తున్నాము. విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో మా సేవలు ఉన్నాయి.
ఏ పుస్తకాలైనా కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి?
మా మెయిల్ ఐడి ఇవన్నీ కూడా మేము అందజేస్తామండి.
చెప్పండి ఫోన్ నెంబర్ కానీ.
మీకు ఏదైనా లైబ్రరీ బుక్స్ సరఫరా అవసరమైతే కనుక మా ఫోన్ నెంబర్ 9440629646 లేదా himansubooksvsp@gmail.comకి సంప్రదించవచ్చు.
నమస్తే అండి, నా పేరు హర్షిని. నేను ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ డీన్ని. యాక్చువల్లీ రాజమండ్రిలో ఇంత మంచి ఈవెంట్ కండక్ట్ చేయడం అన్నది రాజమండ్రి స్టూడెంట్స్ అదృష్టం అండి యాక్చువల్లీ. ఎందుకంటే చాలా చాలా విషయాలు ఒక చోటే మనకి, అంటే రేపు ఫ్యూచర్లో ఏం చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఇప్పుడున్న కన్ఫ్యూజన్ వరల్డ్లో అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఇది తీసుకుంటే, అంటే ఒక కోర్స్ తీసుకుంటే ఉపయోగపడుతుంది, ఇంకో కోర్స్ తీసుకుంటే ఎటువైపు ముందుకు వెళ్ళొచ్చు, ఎలా వెళ్ళొచ్చు, ఎందుకు వెళ్ళొచ్చు అని పూర్తిగా మనం నేర్చుకోవడానికి ఈ ఎగ్జిబిషన్ అన్నది మనకి చాలా దోహదపడుతుంది. నేను ఈ విషయంలో మాత్రం ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళని, తర్వాత ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ అవ్వచ్చు, తర్వాత గీతం అవ్వచ్చు, మాలాగా కాకుండా ఇంకా మిగతా స్కూల్స్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు, ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు, అలాగే ఈ బుక్ స్టాల్స్ వాళ్ళు కూడా ఎంతో నాలెడ్జ్ని, ఇప్పుడు ప్రస్తుతం నేను మణికంఠ బుక్ స్టాల్లో ఉన్నాను. ఈ స్టాల్తో మాకు ఎప్పటి నుంచో ఒక 25 ఏళ్ళ నుంచి, పాతిక ఏంటంటే 30 ఏళ్ళ నుంచి మాకు అనుబంధం ఉంది. మేము చిన్నప్పుడు ఇక్కడే పుస్తకాలు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు మా పిల్లలు కూడా మెడిసిన్ చదువుకుంటున్నా ఇక్కడే పుస్తకాలు తీసుకుని తీసుకుని చదువుతున్నారు. And at the same time ఏంటంటే ఇలాంటి అవకాశం, ఇంత ఇంత మంచి పుస్తకాలు ప్రదర్శించడం వల్ల ఫ్యూచర్ అంటే పిల్లలు వచ్చి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం, ఇక్కడ అంటే ఇలాంటి బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బుక్స్ గురించి వాల్యూ తెలుసుకోవడం, బుక్స్ గురించి ముందుకు వెళ్ళడం అన్నది పిల్లలు నేర్చుకుంటారు. అలాగే సాయంత్రం పూట నిన్న జేడి లక్ష్మీనారాయణ గారు మనకి మంచి ప్రసంగాన్ని ఇచ్చారు. జేడి లక్ష్మీనారాయణ గారితో పాటు డాక్టర్ కర్రి రామారెడ్డి గారు, అవి ఎంత మోటివేషనల్ గా అనిపించినాయి అంటే నిజంగా మనం ఎక్కడ ఉన్నాము, మనం ఎంత ముందుకు వెళ్ళొచ్చు, భారతదేశం ఎంత అమెరికా కానీ యూకే కానీ దానికంటే కూడా ఎంత గొప్పగా ఉన్నది అన్నది ఆయన మాటలతో నిజంగా నిన్న గూస్ బంప్స్ అయితే వచ్చాయి, ఒళ్ళు గగుర్పరిచింది. అండ్ ఇవాళ అయితే మాత్రం మేము చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. బ్రదర్ షఫీ గారు చాలా మంచి స్పీకర్. ఆయన ఇప్పుడు వచ్చి స్టాల్స్ లో 5 o'clock కి ఆయన ప్రసంగం కూడా ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి పిల్లలందరికీ, ఈ జనరేషన్ వాళ్ళకి. మేబీ ఈ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, లేకపోతే వీడియో గేమ్స్ అవ్వచ్చు, వీటన్నిటిలోనూ వాళ్ళు they are interlock together. So ఇప్పుడు ఆ వాటన్నిటి నుంచి బయటకు వచ్చి అలాంటి ప్రసంగాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి వాళ్ళు మంచి నాలెడ్జ్ని తీసుకెళ్లాలని మా ఆశ. సో మేము అందరం కలిసి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కేవలం మంచి ఉద్దేశంతో ఈ స్టాల్స్ అన్ని పెట్టాం. అలాగే నిన్నటి నుంచి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వచ్చి చాలా మంచి నాలెడ్జ్ తీసుకుని వెళ్తున్నారు. Thank you very much. Thank you.